ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga Vasistam స్థితి ప్రకరణము రెండు వందల నలభై నాలుగో భాగం. నిన్నేం చెప్పారు వశిష్ఠ మహర్షి? Rama, బ్రహ్మం సర్వత్రా వ్యాపించి ఉంది అని నీకు నిరూపిస్తాను అంటూ శ్రద్ధగా వినవయ్యా అని చెప్తూ ఏమన్నారు? దేనితో అయితే నువ్వు శబ్దాన్ని వింటున్నావో, రూపాన్ని చూస్తున్నావో, అదేవిధంగా వాసన పీలుస్తున్నావో, నాలుకతో రుచి చూస్తున్నావో, ఇదంతా కూడాను దేనితో చేస్తున్నావు ఈ పనులన్నీ అంటే, దేనితో ఈ పనులన్నీ నువ్వు చేస్తున్నావు అని భావిస్తున్నావో అదే ఆత్మయ్యా అని క్లియర్గా చెప్పారనమాట. ఇంకా ఇంకొక మాట ఏం చెప్పారు? ఆ పరమాత్మే తనను తాను తగ్గించుకుని, దిగజారి తనను తాను తగ్గించుకొని జీవుడిగా సూక్ష్మ శరీరంలో వచ్చి కూర్చున్నాడు అని కూడా చెప్పడం జరిగింది. అంత గొప్ప సర్వవ్యాపకము, సర్వజ్ఞము, సర్వశక్తివంతము అయినటువంటి పరమాత్మే తనను తాను లిమిట్ చేసుకుని తగ్గించుకుని వచ్చి ఈ సూక్ష్మ శరీరంలో కూర్చుని జీవుడైపోయాడు. తన గ్రేడ్ తగ్గించుకుని తనకు తానే జీవుడైపోయాడయ్యా అని కూడా నేను చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు ఎక్కడొచ్చి కూర్చున్నాడు పరమాత్మ జీవుడై? సూక్ష్మ శరీరంలో. సూక్ష్మ శరీరం అంటే ఏమిటి? జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పంచప్రాణాలు, అంతఃకరణ సంపుటి. అంతఃకరణం అంటే తెలుసు కదా, మనసు, బుద్ధి, చిత్తం, అహం, అంతఃకరణం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, పంచప్రాణాలు, అంతఃకరణం కలిపి సూక్ష్మ శరీరం అంటాం అనమాట. ఈ సూక్ష్మ శరీరంలోకి వచ్చి కూర్చున్నాడు, దిగి దిగి వచ్చి కూర్చున్నాడు. ఆయన పైనుంచి దిగాడు, తను తాను తగ్గించుకున్నాడు మహానుభావుడు. వచ్చి సూక్ష్మ శరీరంలో కూర్చుని జీవుడిలాగా కూర్చున్నాడు అనమాట. ఏమిటి సూక్ష్మ శరీరం? భోగ సాధనమైంది. ఇప్పుడు సుఖాన్నైనా దుఃఖాన్నైనా అనుభవించాలంటే మన కర్మఫలాలు, మనం చేసుకున్నటువంటి కర్మఫలాలు మనమే అనుభవించి తీరాలి. అనుభవానికి అవసరమైంది ఏది అంటే ఉపాధి, శరీరం. అది ఆ భోగాలను అనుభవించడానికి వీలైనటువంటి ఉపాధి ఏదంటే ఈ సూక్ష్మ శరీరం అన్నమాట. అర్థమైందా? కాబట్టి దీన్ని మనం ఏమంటామంటే భోగ సాధనమైనటువంటిది అంటామన్నమాట.
ఈ భోగ సాధనమైనటువంటి సూక్ష్మ శరీరంతో వచ్చి కూడి జీవుడు ఏం చేస్తాడంటే ఈ సూక్ష్మ శరీరంలో కూర్చొని జీవుడు విషయ భోగాలన్నీ అనుభవిస్తున్నాడు. విషయ భోగాలంటే ఏంది? శబ్ద స్పర్శ రూప రసగంధాలని విషయాలు అంటాం. ఆ విషయాల ద్వారా వచ్చే భోగాలన్నింటినీ ఈ లోపల కూర్చుని అనుభవిస్తూ ఉన్నాడనమాట. తమాషాగా చెప్తారు మహాత్ములు, ఏమని? ఈ అంతఃకరణం అనే సింహాసనం మీద కూర్చున్నాడంటే వచ్చి జీవుడు కూర్చుని వాసన చూడాలా అన్నటువంటి ఉబలాటంతో ముక్కును జత చేసుకున్నాడట. అర్థమైందా? మాటను వినాలి అన్నటువంటి ఆ తపనతో చెవిని జత చేసుకున్నాడు. రూపాలు, ఆ రూపం ఈ రూపం రూపాలన్నిటి చూడాలన్నటువంటి యావతో ఏం చేశాడు? కంటితో సంబంధం పెట్టుకున్నాడట. అది కావాలి, ఇది కావాలి, ఇది తినాలి, అది తినాలి అనేటువంటి ఆ తపనతో చర్మేంద్రియాన్ని జిహ్వేంద్రియాన్ని జత చేసుకున్నాడట. ఎవరు? ఈ జీవుడు అంతఃకరణం అనే సింహాసనం మీద కూర్చొని. అర్థమైందా? ఈ ఇంద్రియాల ద్వారా జత చేసుకున్నటువంటి ఈ పంచేంద్రియాల ద్వారా ఇంకా కర్మేంద్రియాల ద్వారా పంచే ఇంద్రియాల ద్వారా శబ్దాది విషయాలన్నింటినీ కూడాను, శబ్దాది విషయాలంటే ఏంది? శబ్దము, స్పర్శ, రూపం, రసం, గంధం, వీటిని శబ్దాది విషయాలు అంటుంటాం. ఈ విషయాలన్నిటినీ కూడాను నిరాటంగా విరామం లేకుండా గంభీరంగా సేవిస్తూ కూర్చొని ఉన్నాడనమాట. కర్మ చేయడానికి పుడుతున్నాడు, పుట్టడానికి మళ్ళీ కర్మ చేస్తున్నాడు. ఇది ఈ యొక్క చక్ర భ్రమణంలో ఇరుక్కుపోయాడు ఈ జీవుడు. కాబట్టి ఈ విధంగా ప్రతి వ్యక్తి కూడాను జీవితంలో జ్ఞానేంద్రియాల ద్వారా ఏం చేస్తున్నాడు? వెలుపల ఉన్నటువంటి శబ్ద స్పర్శ రూప రసగంధాలని ఆకర్షిస్తూ, బయట ఉన్నటువంటి శబ్ద స్పర్శ రూప రసగంధాలన్నింటిని ఆకర్షిస్తూ వాళ్ళ ఉన్నటువంటి సంస్కారానుగుణ్యంగా వాళ్ళు ఏ వాసనలు అయితే ఉన్నాయో ఆ వాసనలను అనుసరించి, సంస్కారానుగుణ్యంగా అంటే వాడి కారణ శరీరంలో ఏ వాసనలు ఉన్నాయో ఆ వాసనలను అనుసరించి ఆ సుఖమైన దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నది ఎవరయ్యా అంటే ఆ ఆత్మే అని చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే, ఆత్మ అనేది ఇప్పుడు ఈ ఆత్మ అనేది మనసు కంటే ఇంద్రియాల కంటే వేరుగా ఉంది. ఇక్కడ చూడండి, జీవుడు వచ్చి జీవు అన్నాం కదా, వచ్చి కూర్చున్నాడు అంతఃకరణలో అన్నాడు కదా. ఆ కూర్చున్నటువంటి ఆత్మ ఈ మనసు కన్నా దానికంటే కింద ఉన్నటువంటి ఇంద్రియాల కన్నా కూడాను వేరుగా ఉన్నాడు అనమాట. అర్థమవుతుందా? కాబట్టి ఏమని మనం అర్థం చేసుకోవాలి? ఇంద్రియాలైనా ఈ మనస్సు అయినా ఆత్మకు ఉపాధులే అని తెలుసుకోవాలి. ఉపాధి అంటే ఏంది? శరీరం ఉపాధి, ఇది శరీరం ఉపాధి. అలాగా ఆత్మకు ఉపాధి మనస్సు, ఆత్మకు ఉపాధులు ఇంద్రియాలు, అంతేగాని ఆ ఉపాధులను ఆశ్రయించి జీవుడు సుఖ దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు అని మనకి స్పష్టం. ఆ ఉపాధులను పట్టుకుని, ఎందుకంటే భోగ భోగ సాధనం ఇది. ఆ సుఖమైన దుఃఖమైన అనుభవించాలంటే ఏం కావాలి? ఉపాధి కావాలి. కాబట్టి ఏంటి ఉపాధులు? మనసును ఉపాధిగా చేసుకున్నాడు, ఇంద్రియాలను ఉపాధిగా చేసుకుని ఆ సుఖాన్ని దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నాడు.
కాబట్టి ఇక్కడ మనం బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ మనసుకు కలిగే వికారాలు కానీ ఇంద్రియాలు కలిగే వికారాలు కానీ ఆత్మకు చెందవు, ఆత్మకు చెందవు. కాబట్టి ఆ ఉపాధులకు కానీ ఆ ఉపాధులను పుట్టినటువంటి వికారాలకు కానీ ఆత్మకు ఏమాత్రము సంబంధం లేదు అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఎవరు అర్థం చేసుకుంటారు ఈ విషయం అంటే జ్ఞానులు మాత్రమే అర్థం చేసుకుంటారు, అజ్ఞానులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేరు అంటున్నాడు ఇక్కడ మహర్షి. జ్ఞాననేత్రం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఏం చేస్తారంటే ఉపాధుల ద్వారా ఎంతెంత వేరుగా కనిపిస్తున్నా ఆ ఉపాధులతో తాదాత్మ్యం చెందరు వాళ్ళు. మనసుతో తాదాత్మ్యం చెంది మనం మనో మనహాత్మ దేహంతో తాదాత్మ్యం చెందరు, మనసుతో తాదాత్మ్యం చెందరు, ఇంద్రియాలతో తాదాత్మ్యం చెందరు. వీటన్నిటినీ ఎంత ఎంత వేరుగా కనిపిస్తున్నా ఆ ఉపాధులు తాదాత్మ్యం చెందకుండా జీవుని యొక్క ఉన్నటువంటి నిజ స్వరూపాన్ని దర్శిస్తారు జ్ఞానులు. అజ్ఞానులైతే ఈ విషయాన్ని తెలుసుకోలేరు. ఇప్పుడు ఒక స్ఫటికం ఉంది, శుద్ధమైన స్ఫటికం, తెల్లటి స్ఫటికం ఉంది. ఆ స్ఫటికం మీద ఒక ఎర్రటి బట్ట కప్పేశాం. కన్ కప్పినప్పుడు ఏమవుతుంది? ఆ స్ఫటికము ఎర్రగా కనబడుతుంది. ఆ ఉపాధి, ఆ బట్ట అనేది ఉపాధి అనుకో, ఆ ఉపాధి గుణాన్ని గుణాన్ని ఆశ్రయించి ఇదేమవుతుంది? ఎర్రగా కనబడుతుంది. ఆ వస్త్రాన్ని తీసేస్తే మళ్ళీ స్ఫటికం స్ఫటికంగానే తెల్లగా ఉంటుంది అనమాట. ఎర్రగా కనిపించినప్పుడు కూడా ఆ శుద్ధమైనటువంటి ఆ తెల్ల స్వరూపంలోనే ఉంది ఆ స్ఫటికం, ఎరుపు అయిపోలేదు. ఆ ఉపాధిని తొలగించేస్తే దాని యొక్క ప్రకాశం అది అలాగే ఉంచుకొని ఉందన్నమాట. అలాగే దేహము, ఇంద్రియము, ఇంద్రియాలు, మనసు, బుద్ధి మొదలైనవన్నీ కూడాను వీటి యొక్క సంసర్గంతో ఆత్మ ఏమయ్యాడు? జీవుడు అనిపించుకుంటున్నాడు తాత్కా తాత్కాలికంగా. వీటన్నిటితో సంసర్గం అయిపోవడం వల్ల జీవుడు అనిపించుకుంటున్నాడు. అనిపించుకుని ఏం చేస్తున్నాడు వీడు? కర్తృత్వ భోక్తృత్వ ధర్మాలకు లోనవుతున్నాడు. నేను చేస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అనేటువంటి భావాలను ఎప్పుడైతే వాడు ఉన్నాయో వాడప్పుడు జీవుడు. జీవుడు అంటే కర్తృత్వ భోక్తృత్వ భావాలను పొంది ఉన్నవాడే జీవుడు అనమాట. ఆ భావాలకు లోనవుతూ ఉన్నాడు. అర్థమైందా? ఇలా చెప్తూ మహర్షి మరొక విషయాన్ని చెప్తున్నాడు. రమా, చిత్తశుద్ధి అనేది ఉండాలయ్యా ముఖ్యం. చిత్తశుద్ధి, ఆత్మ అనాత్మ వివేకం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈ ఆత్మ దర్శనం అవుతుంది. అంతా ఆత్మదర్శనంలో భాగమైనయ్యా ఆత్మను గురించి తెలుసుకోవడంలో. ఇది ఎవరికి ఎవరికి బాగా అర్థమవుతుందంటే ఎవరికైతే చిత్తశుద్ధి, చిత్తం శుద్ధి అయి ఉంటుందో. శుద్ధి అయి ఉండడం ఏంటి? కామ, క్రోధ, లోభ, మోహ, మహ, మద, మాత్సర్యాలు ఏవీ లేకుండా చిత్తం సంపూ శుద్ధంగా ఉండడం అనమాట. చిత్తం శుద్ధి అయి ఉంటుందో, ఆత్మ అనాత్మ వివేకం ఎవరికైతే ఉంటుందో అటువంటి వారికి మాత్రమే ఈ ఆత్మదర్శనం అవుతుంది. అవి లేని వారికి ఆత్మదర్శనం కాదు.
ఏంటి చిత్తశుద్ధి? చిత్త ఇంకొక మాటగా ఏం చెప్పుకోవచ్చు మనం చిత్తశుద్ధికి? సాధన చతుష్టయ సంపత్తి ఎవరికైతే ఉంటుందో. ఏమిటి సాధన చతుష్టయ సంపత్తి అంటే? నిత్యానిత్య వివేకం, ఏది నిత్యము ఏది అనిత్యము, ఏది మంచి ఏది చెడు, ఏది సత్యము ఏది అసత్యము, అటువంటి వివేకం కలగడం మొదటిది నిత్య అనిత్య వివేకము. ఇహామూత్ర ఫలభోగ విరాగము రెండవది వైరాగ్యము, మూడవది సమాధి షట్క సంపత్తి అని ఒక ఆరు గుణాలు ఉన్నాయి, ఆ గుణాలు, ముముక్షత్వము నాలుగు. ఈ నాలుగు కలిసి సాధన చతుష్టయ సంపత్తి అంటాం అనమాట. ఈ నాలుగు ఉన్న వాళ్ళకి, చిత్తశుద్ధి ఉన్న వాళ్ళకి ఈ ఆత్మదర్శనం అవుతుంది. ఈ నాలుగు లేని వారికి, చిత్తశుద్ధి అనేది లేని వారికి ఎంత ప్రయత్నించినా ఆత్మదర్శనం కాదు Rama అంటున్నాడు అనమాట. ఇంకా చెప్పాలంటే లోకంలో ఎంతోమంది భగవత్ ప్రాప్తికి ప్రయత్నిస్తూ ఉంటారయ్యా, అందులో కొందరు మాత్రమే సఫలమవుతారు, ఎక్కువ మంది విఫలమవుతారు. దీనికి కారణం ఏంటి అంటే చిత్తశుద్ధి లేకుండా ప్రయత్నించే ప్రయత్నాలే. చిత్తశుద్ధి లేకుండా ప్రయత్నించే ప్రయత్నం తప్పక, చిత్తశుద్ధితో చేసే ప్రయత్నం తప్పక సఫ సఫలమవుతుంది. చిత్తశుద్ధి లేనట్లయితే ఈ భగవత్ సాక్షాత్కారం కానీ ఆత్మదర్శనం కాదు Rama అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద.